Hello, welcome to our channel. Friday evening. హో బిజీ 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 బిజీగా ఉంటాం ఓవర్ the week. And కొంచెం కామెడీ కావాలని అందరికీ అనిపిస్తుంది. మరీ ముఖ్యంగా మన ఆడియన్స్ అయితే, అన్న నువ్వు రోజు ఏదైనా మంచిగా వీడియోలు చేయన్నా, మేము నవ్వుకుంటూ హాయిగా ఆ వీడియోలు చూసి నిద్రపోతామంటారు. మీరు అడిగితే నేను కాదంటానా చెప్పండి. కానీ ఎక్కడి నుంచి మనం పట్టుకొని రాగలం? పట్టుకొని రావాలంటే ఎవరో ఒక సోర్స్ ఉండాలి. సోర్స్ లేకపోతే మనం వీడియోలు చేయడం కష్టం. మనకుండేదే ముగ్గురు నలుగురు. అందులో అగ్రగణ్యుడు చంద్రబాబు నాయుడు. ఆయన ఈ మధ్య ఆయనకు ఆయనే జాకీలు పెట్టుకుంటున్నాడు. ఇంకా మనం ఏం చెప్పగలం చెప్పండి. ఇక రెండవ వ్యక్తి పవన్ కళ్యాణ్. అతను మరీ చుట్టపు చూపుగా ఆంధ్రాకు వస్తాడు, తర్వాత అడ్రస్ లేకోకుండా పోతాడు. మరీ అది ఇంకా ఆయన గురించి మనం ఎక్కువ మాట్లాడడానికి లేదు, ఏదో సినిమా షూటింగ్లో బిజీ ఉన్నాడు. ఇంకా ఎల్ముండలగాడు ఉన్నాడు, వాడు వంకర వేలు పెట్టుకొని వాడు రోజు ఏం మాట్లాడతాడో మనకు తెలియదు, మనం రోజు చూడము. ఎవడో ఒకడు పంపిస్తే అన్న ఈరోజు ఇది మాట్లాడాడు చూడన్న అంటే పెడతాము, లేకపోతే వాని వీడియోలు చూసేంత ఓపిక శక్తి అది మనకు మన వల్ల కాదు. ఇంకా ఎట్రా భగవంతుడా ఇప్పుడంటే మన నారా లోకేష్ బాబు వచ్చినాడు, రెండు ఆణిముత్యాలు లాంటి చమక్కులు అలా వదిలాడు. అవి చాలు మీరు నవ్వుకొని హ్యాపీగా పడుకోవడానికి. అంతకంటే ముందు ఒక పోస్టర్ చూశా, జగన్మోహన్ రెడ్డి గారు నెల్లూరు వెళ్తే గుంతలు తవ్వి మరీ ఆపారు. మీరు కూడా చూశారు. ప్రజల్ని రాకోకుండా కట్టడి చేయడానికి చాలా చాలా గజకర్ణ గోకర్ణ టక్కు టమారా విద్యలు ప్రదర్శించి బొక్క బోర్లా పడ్డారు టీడీపీ వాళ్ళు. అది మనం నిన్న చూసాం. ఇక్కడ నారా లోకేష్ నవ్వుల హరివిల్లులోకి వెళ్లే ముందు కొన్ని థంబ్నెయిల్స్ మీకు చూపిస్తాను, ఒకసారి చూడండి. ఇవి ఒకటి రెండు కాదు, ఇటువంటి థంబ్నెయిల్స్ నిన్నటి నుంచి వందల్లో వచ్చాయి, వందల్లో వచ్చాయి. సో ఏంటి ఆ థంబ్నెయిల్స్ అంటే, జగన్ నెల్లూరు పర్యటనపై నారా లోకేష్ ప్రెస్ మీట్, జగన్ పర్యటనపై Kotamreddy Sridhar Reddy press meet, Jagan Nellore పర్యటనపై హోంమంత్రి అనిత ప్రెస్ మీట్, జగన్ కౌంటర్గా అనిత ప్రెస్ మీట్, జగన్ నెల్లూరు పర్యటనపై Somireddy Chandramohan Reddy press meet, Jagan Nellore పర్యటనపై Vemireddy Prashanth Reddy press meet. So అలా జగన్మోహన్ రెడ్డి గారు స్పీచ్ అయిందో లేదో ఆరు మంది రంగంలోకి దుంకి అదరగొట్టారు అనుకున్నారు, కానీ ప్రజలు వీళ్ళని బెదరగొట్టారు, అది వేరే విషయం. సరే, ఇవి రాజకీయ నాయకుల వరకే. తర్వాత ఇంకా చంద్రబాబు వచ్చేసి డబ్బా కొడతాడు, అది వేరే విషయము. ఆరో ఎనిమిదో పదో పన్నెండో ప్రెస్ మీట్లు అవుతాయి. తర్వాత వాటిని అందుకుని ఒక్కొక్కడు మినిమం పది డిబేట్లు పెడతాడు. ఏదో వెంట్రుకిస్ట్ వచ్చేసి the debate అని, మన ఎల్ముడల సాంబిగాడు వచ్చేసి welcome to top story అని, ఇంకా మహాన్యూస్ వంశీ గారిది ఏం పెడతాడో నాకు తెలీదు. సో ఇట్లా అందుకుంటారు. ఇంకొకడు ఎవడో మరో నేత్రం అంట, లేకపోతే ఏదో గాత్రం అని ఏదో పెట్టుకుంటాడు. ఇంకా వాళ్ళకు సంబంధించిన ఇంకా పుల్కా ఛానళ్ళు అవన్నీ ఉంటాయి కదా, ఇంకా వాళ్ళు ఒక రెండు వందలు మూడు వందలు.
జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేస్తున్నారు అంటే వారు ఈ పచ్చ కుక్కల్ని బతికిస్తున్నారు అనడంలో ఎటువంటి అతిశయోక్తి లేదండి. మీరు నమ్మరు, ఎందుకంటే నేను చూస్తున్నాను కదా యూట్యూబ్లో, వీళ్లకు వచ్చే రెవెన్యూ అంతా కూడా, ఈ పచ్చ కుక్కలకు పచ్చ మీడియాకు వచ్చే రెవెన్యూ అంతా కూడా just because of Jaganmohan Reddy గారు. మీకు తెలుసా, రష్యాకు యుక్రెయిన్కు యుద్ధం జరిగితే కూడా జగన్మోహన్ రెడ్డి గారికి షాక్ అంటారు. నిన్న బెస్ట్ ఎగ్జాంపుల్, నేను నిన్న నారా లోకేష్ మంగళవారం మాటల్లో భాగంగా కొన్ని మాటలు మాట్లాడాడు. ఎవడో మురళీకృష్ణ ఏదో ఈమెయిల్స్ రాస్తే పెట్టుబడులు ఆగిపోయాయంట. ఇప్పుడు మలయాళంలో ఒక సినిమా వచ్చిందబ్బా, బాగా హిట్ అయింది, మిన్నల్ మురళి అని. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో హిట్ అయిన సినిమా ఏంటంటే మెయిల్స్ మురళి. నిజంగా ఆ మెయిల్స్ పెట్టింది ఎవరు అంటే పాపం చిలకలూరుపేటలో నా షాపింగ్ కాంప్లెక్స్ను దొబ్బేశారు అని చెప్పేసి ముప్పై ఏళ్ళుగా తెలుగుదేశం సపోర్టర్గా ఉన్న ఒక మురళి అనే వ్యక్తి, అతను తెలుగుదేశాన్ని వీడి లేకపోతే తెలుగుదేశం వాళ్ళని తిడుతూ ప్రత్తిపాటి పుల్లారావు నన్ను నాశనం చేసినాడని చెప్పేసి ఒక సంవత్సరం కాలంగా యుద్ధం ప్రకటించి యుద్ధం చేస్తున్నాడు. ఇప్పుడు అందరూ గుసగుసలాడేది ఏంటంటే ఆ అమెరికాలో ఉండే ఆ చిలకలూరిపేటకు సంబంధించిన మురళీయే ఈ మురళి అని చెప్పేసి గుసగుసలాడుకుంటున్నారు. మరి మెయిల్స్ బయట పెట్టొచ్చు కదా, దాన్ని కూడా నారా లోకేష్ కన్వర్ట్ చేసి ఏం చెప్పాడు ఏం చెప్పాడు నారా లోకేష్ చెప్పిన దాని ప్రకారం ఆ మురళి అనే వ్యక్తి పిఎల్ఆర్ కన్స్ట్రక్షన్స్లో ఉండే వాళ్ళతో మాట్లాడాడంట, మాజీ ఎమ్మెల్యేలతో మాట్లాడాడంట. కాబట్టి జగనే అతని చేత ఈమెయిల్స్ రాయించాడు. ఇంకా ఫైనల్గా ఎవరు? జగన్, జగనే రాయించాడు. చూడండి, దీని మీద ఏం చేస్తారు పచ్చ కుక్కలు పచ్చ మీడియా ఒక పది పదహైదు స్టోరీలు వండి వారుస్తారు. ఆ వండి వార్చడంలో ఏమవుతుంది, వాళ్ళకు పైసలు వస్తాయి. అది కూడా జగన్కు షాకు. జగన్ ఏం చేశాడో మీకు తెలుసా? జగన్ చేసింది తెలిస్తే మీరు షాక్ అవుతారంటారు. ఎవడో తిక్కలేసి వాడికి అన్యాయం జరిగిందని వాడు బాధతో ఈమెయిల్స్ రాసుకున్నాడంట. ఎవరికి? సింగపూర్ ప్రభుత్వానికి. ఇప్పుడు ఈ మెయిల్స్ మురళీనే గ్రేట్ అని చెప్పేసి సోషల్ మీడియా మొత్తం కోడే కూర్చుంది. ఎందుకంటే చంద్రబాబు నాయుడు ఇన్ పర్సన్ వెళ్ళి ఆడ అడుక్కున్నా కానీ ఒక పెట్టుబడి రాలేదు. మెయిల్స్ మురళి మీరు పెట్టుబడి పెట్టొద్దంటే వాళ్ళు ఒప్పేసుకుని మేము పెట్టమని చెప్పారంట. అదే విషయాన్ని వచ్చేసి మంగళవారం మాటల్లో భాగంగా నారా లోకేష్ చెప్పాడు. సో అది కథ. ఇప్పుడు కమింగ్ టు the అసలు పాయింట్, అసలు విషయానికి వస్తే రెండు మాటలు అన్నారు నారా లోకేష్ గారు. అవేంటో మీరు డీకోడ్ చేస్తే మీకు మంచి గిఫ్ట్ ఇస్తాం.
సార్, సముద్రంలోకి వెళ్తుంది కదా సార్, కంపట్లేదా మనకి?
కంపట్లేదా?
మిమ్మల్ని అడుగుతున్నా, కంపట్లేదా మనకి?
కంపట్లేదా?
నో నో వన్ సెకండ్, మనకు కంపట్లేదా మిగులు జలాలు సముద్రంలోకి
కంపట్లేదా? మిగులు జలాలు సముద్రంలోకి పోతున్నాయి, కంపట్లేదా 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 అన్నాడు. నాకు అంటే మూడు రకాల కంపలు తెలుసండి. ఒకటంటే కంప చెట్లని మా కడప జిల్లాలో కంప చెట్లు అంటారు. మీరు ఏం చెట్లు అంటారు నాకు మాకు తెలియదు. ముళ్ళు చెట్లు లేకపోతే ఏమైనా అంటారు, మా సైడు కంప చెట్లు అంటారు, సీకి ముళ్ళులు కంప చెట్లు అంటారు. సో కంప చెట్లు ఒకటి తెలుసు, రెండోది కంపు కొట్టడం అది తెలుసు, మూడోది కంపరం చికాకు, ఈ కంపరం తెలుసు. ఈ మూడు రకాల కంప నాకు తెలుసు. ఈ నాలుగో రకం కంపట్లేదా కంపట్లేదా ఏమో నాకు తెలియదు. మీరు కింద కామెంట్ సెక్షన్ రాయండి, ఏంది నారా లోకేష్ చెప్పిన కంపరం ఏందో నాకు తెలియదు. కంపరం కాదు, కంపట్లేదా ఏదో నాకు తెలీదు, అది ఒకటి రాయండి. ఇక రెండవది ఇంకొక ఇది ఉంది. దానికంటే ముందు కూడా మధ్యలో చంద్రబాబు నాయుడు ఎక్కడి నుంచో ఎంట్రీ ఇచ్చాడు. ఒకసారి చంద్రబాబు నాయుడు చెప్పేది వినండి, తర్వాత లాస్ట్కి వెళ్దాం. మధ్యలో నేను దూరిపోయి నాకు కూడా ఇంపార్టెన్స్ ఇవ్వు అంటున్నాడు. సరే, చంద్రబాబు నాయుడు ఏదో చెప్తున్నాడు, ఒకసారి వినండి.
ఎవరు ఆలోచించినప్పుడు హైటెక్ సిటీ కట్టా హైదరాబాద్ లో. ఆ రోజు నేను కట్టిన హైటెక్ సిటీ
మనమే అంటే సలహా, అడ్వైజర్ ఇస్తూ ఉంటాను. ఎప్పుడు సినిమా తీయాలి, ఎవరితో సినిమా తీయాలి, ఎలా సినిమా తీయాలి, ఎందుకు సినిమా తీయాలి, అంతా నన్ను అడుగుతుంటారు.
అక్కడ పనిచేసే వాళ్ళందరూ ఈరోజు ప్రపంచమంతా వెళ్ళారు.
దొరస్వామిరాజుకు మనమే, కెఎస్ రామారావుకు మనమే, అశ్విని దత్తుకు మనమే, రామానాయుడికి మనమే.
మైక్రోసాఫ్ట్ కంపెనీ తీసుకొచ్చాను. అందులో పనిచేసే నాదెళ్ల సత్య మైక్రోసాఫ్ట్ సీఈఓగా ఎంపికయ్యాడంటే అది మనం చూపించిన చొరవ.
వరప్రసాద్ చూసాం, శివశంకర వరప్రసాద్. మనం ఇలా టచ్ చేసాం, చిరంజీవి అయిపోయాడు. ముట్టుకోకుండానే సూపర్ స్టార్ కృష్ణ అయిపోయాడు.
సారీ అండి, అది ఆ ఫ్లోలో వచ్చింది, వీడియో చూపించాల్సి వచ్చింది. ఇంకా చంద్రబాబు చెప్పిన తర్వాత మనం ఏం చేయగలం? ఇంతకుముందు ఒక సామెత ఉండేది, వినేవాడు వీపీ అయితే చెప్పేవాడు చంద్రబాబు అని. ఆహా, అలాగాదు, ఇప్పుడు అది అది కూడా మారిపోయింది. వినేవాడు వీపీ అయితే చెప్పేవాడు సిన్ బాబు. నెక్స్ట్ సెకండ్ది ఉంది కదా సిన్ బాబుది, అది చూపిస్తాను ఒకసారి చూడండి.
ఆల్రెడీ ఒకరిని చంపారు కదా మీరు.
ఎవరు
ఒక్క విజిట్ లో అంటే ఒకరిని పరామర్శించడానికి వెళ్తే ముగ్గురిని పరామర్శించడానికి వెళ్తే ముగ్గురిని పరామర్శించడానికి వెళ్తే ముగ్గురిని చంపేశాడు స్వామి.
ఒక్కరిని పరవశించడానికి వెళ్తే ముగ్గురిని చంపాడు అంటున్నాడు. పరవశించడం అంటే ఏందబ్బా? ఇప్పుడు నాకు ప్రసవించడం అంటే తెలుసు, డెలివరీ చేయడం. ఇంకా లేకపోతే పరవశించడం అంటే ఆనందపడడం. ఈ పరమశించడమో లేకపోతే పరవశి, ఆ కంటెక్స్ట్ ఏంది నాకు అర్థం కావట్లేదు. మీకు ఏమైనా అర్థమైందా? నేను అనుకోవడం పరామర్శించడానికి వెళ్ళాడు అనే దానికి వచ్చిన తిప్పలని నేను అనుకుంటున్నా. మీరేమంటారు? పరవశించడమా? సో కంపట్లేదు, పరవశించడం, ఈ రెండు పదాలపైన మీకు ట్యూషన్ పెడుతున్నాను. మీరు వాటి కరెక్ట్ పదాలు ఏంటో మీరు కనిపెట్టి చెప్పగలిగితే మీకు చంద్రబాబును పొగిడే అవకాశం నేను కల్పిస్తాను. అదే నేను ఇచ్చే గిఫ్ట్ మీకు. భయపడి పారిపోకండి. I will see you in my next video. మీరు చూస్తూ ఉండాలి, నేను చెప్తూ ఉండాలి.